కాన్సెప్ట్ ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా లిక్కర్ని ప్రైవేటైజేషన్ చేసి వారికి కావాల్సిన వాళ్ళకి లిక్కర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఇచ్చి రోజుకి కోట్లాది రూపాయల ఆదాయం వచ్చేటువంటి ఒక పెద్ద ఆదాయ వనరుగా ఈ రాష్ట్రంలో లిక్కర్ని చేసినటువంటి ఘనత ప్రధానమంత్రి గారు కానీ, వారి యొక్క ఆర్థిక మంత్రి గారు కానీ క్యాష్ లెస్ సొసైటీ అని చెప్పి చెప్పారు. అప్పట్లో డిమానిటైజేషన్ జరిగినప్పుడు మనం చూస్తుంటాం పెద్ద నోట్లు రద్దప్పుడు. అటువంటి మనం ఈ ఊర్లో కానీ ఏ ఊర్లో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడికి వెళ్ళినా లిక్కర్ కొనుక్కోవాలంటే క్యాషే, కార్డు మీద కానీ దేని మీద కానీ కొనేటువంటి పరిస్థితి లేదు. టీ తాగితే టీ కూడా గూగుల్ పేనా లేకపోతే ఇదా అదా రకరకాల క్యాష్ లెస్ సొసైటీ వచ్చేస్తే ఈ రాష్ట్రంలో లిక్కర్కి మాత్రం ఓన్లీ క్యాషే. ఈ విధంగా కోట్లాది రూపాయలు ఎవ్రీడే ధనాన్ని వాళ్ళ యొక్క బంధువులు, వాళ్ళ యొక్క బంధుగణం, వాళ్ళ మనుషులు సంపాదించేటువంటి పరిస్థితి. ఇది కాకుండా మెగా డిఎస్సి వేస్తానని చెప్పారు. మెగా డిఎస్సి అలా దగా డిఎస్సి చేసినటువంటి పరిస్థితి. ఆ దగా డిఎస్సి కూడా ఎన్నికల నోటిఫికేషన్ ముందు తూతూ మంత్రంగా ఒక చిన్న నోటిఫికేషన్ ఇచ్చారు. ఎందుకంటే ఎలాగో ఒకటి ఇంప్లిమెంట్ కాదు కదా అని చెప్పి ఆలోచనతో. ఇంకొకటి ముఖ్యమైనటువంటిది అన్ఎంప్లాయ్మెంట్కి సంబంధించి జాబ్ క్యాలెండర్. జాబ్ క్యాలెండర్ కూడా ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ చేసినటువంటి పరిస్థితి లేదు. గతంలో చెప్పిన విధంగా, పాదయాత్రలో చెప్పిన విధంగా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది పెద్ద ఫెయిల్యూర్. రైతులకి రైతు భరోసా అనేటువంటిది పెద్ద ఎత్తున ప్రామిస్ చేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బుని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి కొంచెం డబ్బుని కలిపి ఇది రాష్ట్ర ప్రభుత్వం స్కీమ్ గానే చూపిస్తున్నటువంటి పరిస్థితి. ఇక ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ప్రధానమైనటువంటి ఇరవై ఏడు పథకాలు ఇరవై ఏడు పథకాలు కూడా రద్దు చేశారు. దాంట్లో ప్రధానంగా విదేశీ విద్యకు సంబంధించి ఎవరైతే మన విద్యార్థులు విదేశాల్లో చదువుకోవచ్చో వాళ్ళందరికీ గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విదేశీ విద్య కోసం కూడా ఫైనాన్సింగ్ చేసేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆ స్కీములన్నీ కూడా ఎత్తేసారు. కార్పొరేషన్ పేరుతోటి గతంలో ఎస్సీ కార్పొరేషన్, ఎస్టీ కార్పొరేషన్ వీటిలన్నిటి ద్వారా లోనింగ్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు వాటిలన్నింటినీ కూడా డైల్యూట్ చేసేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా మన జిల్లాలో ఉన్నటువంటి కాపులకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి సమస్య రిజర్వేషన్ సంబంధించిందే కాకుండా పదివేల కోట్ల రూపాయలతోటి ఒక ప్రత్యేక నిధిని ఏర్పాటు చేసి వారి యొక్క సంక్షేమాన్ని కృషి చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విధంగా ఆయన మొత్తం ఎంతసేపు కూడా నవరత్నాలు నవరత్నాలు అని చెప్పినటువంటి వ్యక్తి నవమోసాలు చేసినటువంటి పరిస్థితి. ఇక ప్రధానంగా భారతీయ జనతా పార్టీ తోటి ఒక చీకటి ఒప్పందం, వీళ్ళిద్దరు కూడా చీకటి చీకటి మిత్రులు. రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చి ఇంకా ప్రధానమంత్రి పదవి తీసుకోనప్పటికే ఇమీడియట్ గా ఈయన వాళ్ళకి మద్దతు ప్రకటించినటువంటి దుస్థితి. దాంతోపాటు బోత్ లోక్సభ అండ్ రాజ్యసభలో గడిచినటువంటి పది సంవత్సరాల భారతీయ జనతా పార్టీ పరిపాలనలో పదహారు బిల్లులకి మద్దతు ఇచ్చారు. పదహారు బిల్లులకి నల్ల చట్టాలుగా మనం చెప్పుకునేటువంటి రైతు వ్యతిరేక చట్టాలకు కానీ, ముస్లిం మైనారిటీలకు సంబంధించినటువంటి సిఏఏకి సంబంధించి కానీ, ఇతర కీలక చట్టాలన్నింటిలోనూ కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి. సో కాంగ్రెస్ పార్టీగా మేము జగన్మోహన్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం. మీరు ఈవేళ ఎన్నికల మేనిఫెస్టో పెడుతున్నారు, మళ్ళీ ప్రజల ముందుకు వస్తున్నారు, మోసం చేయబోతున్నారు. ప్రజలకు గతంలో ఇచ్చినటువంటి నవరత్నాల వాగ్దానాలు ఏమయ్యాయి? ఆ నవరత్నాలన్నీ కూడా నవ మోసాలు అయ్యాయా లేదా అనేటువంటి విషయాన్ని ప్రజల ముందు చెప్పి, ప్రధానమైనటువంటి నిరుద్యోగ సమస్య కానీ, సంపూర్ణ మద్య నిషేధం కానీ, ప్రత్యేక తరగతి హోదా కానీ, పోలవరం కానీ, విభజన హామీలు కానీ ఏది కూడా సాధించలేనటువంటి ప్రయత్నం. ఎందుకంటే ఇరవై ఐదు లోక్సభలో అత్యధిక లోక్సభలు ఇస్తే నేను మెడలో వచ్చి తీసుకొస్తానన్నటువంటి వ్యక్తి మాట్లాడినటువంటి పరిస్థితి. అదేవిధంగా పదహారు బిల్లులకి వాళ్ళకి సంపూర్ణంగా మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి. ఇవన్నీ చూసిన తర్వాత నేను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డి ఒకటే. కొందరు ఓపెన్ గా ఆయా రాజకీయ పార్టీలతో కలిసి ఉన్నారు. చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి తొత్తులుగా ఉన్నారు. కొందరు పొత్తులతో ఉంటే కొందరు తొత్తులుగా ఉన్నారు. తొత్తుగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మైనార్టీలకు ఏ విధమైనటువంటి న్యాయం చేయగలుగుతారు? బీజేపీకి తొత్తుగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఏ విధమైనటువంటి న్యాయం చేయగలుగుతారు? దానికి సంబంధించినటువంటి అమిత్ షా గారు భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి రెండు స్టేట్మెంట్స్ మీకు నేను చూపిస్తాను. వాళ్ళు ఏ సందర్భాల్లో మైనార్టీస్ గురించి కానీ, బీసీ ఎస్టీల గురించి కానీ, భారతీయ జనతా పార్టీ ఎజెండా కానీ వాళ్ళ యొక్క ఆలోచన ఉందో మీకు చెప్తాను. తర్వాత తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాను.